సోమరితనము గాఢ నిద్రలో పడవేస్తుంది. సోమరివాడు పస్తుపడి ఉంటాడట. సోమరివాని చేతులు పని చేయనొల్లవు, వాని ఇచ్చ వాణ్ణి చంపుతుంది. సోమరి మార్గము ముళ్ళ కంచె. సోమరి తన సోమరితనం వల్ల విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంట గూర్చి వాడు విచారింపడు, అప్పుడు వాడికి ఏమీ లేకపోవును. హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిని అనుకుంటాడు. సోమరి పాత్రలో చెయ్యి ముంచునే గాని తన నోటికి దాన్ని తిరిగి ఎత్తనైనను ఎత్తడు. సోమరులు ఇలా ఉంటారు. అందుకే దేవుడు అంటున్నారు, సోమరి చీమల యొద్దకి వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును అని దేవుడు మాట్లాడుతున్నారు. వర్షాకాలం రాబోతుంది అని అనుకున్నప్పుడు ముందు నుంచే చీమలు తమ ఆహారాన్ని సమకూర్చుకుంటాయి. ఎందుకంటే వర్షాకాలంలో వాటికి ఆహారం సమకూర్చుకొనడం కష్టం కాబట్టి. అంత మాత్రమే కాదు, చీమలు ఒక క్రమంలో వెళ్తాయి, వాటికి ఒక ఐక్యత ఉంటుంది. ఇక్కడ చూడండి, తన బరువు కన్నా రెట్టింపు బరువుని మోయడానికి చీమలు ఎంతగానో ఇష్టపడతాయి, ప్రయత్నిస్తాయి. కానీ మనము రెట్టింపు బరువు అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలా కాకుండా చీమల వలె కష్టపడటం నేర్చుకోవాలి, చీమల వలె జ్ఞానంగా ఉండడం నేర్చుకోవాలి, చీమల వలె ఐక్యంగా ఉండడం నేర్చుకోవాలి. దీనివల్ల మనం దేనినైనా సాధించవచ్చు. జ్ఞానంగా ఉందామా? Like, share, subscribe.